Rajahmundry city విషయానికి వస్తే ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె ముప్పై వేల ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి రౌతు సూర్యప్రకాశ్రావుపై విజయం సాధించారు. సిటీ నియోజకవర్గం కావడంతో ఇక్కడ అన్ని కులాలు కీలకమే. రాజమండ్రిలో అభివృద్ధి లేకపోవడం, ప్రభుత్వ వ్యతిరేకత వైసీపీకి మైనస్. అభివృద్ధికి ప్రభుత్వం సహకరించడం లేదనే సింపతి ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీపై ఉంది. ఇక రాజమండ్రి వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చిన ఎంపీ మార్గాని భరత్కు పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా పబ్లిసిటీ తప్ప పనులు లేకపోవడం, ఎంపీగా ఉండి నగరానికి ఏమీ చేయలేకపోవడం మైనస్. ఇక్కడ టీడీపీ బలంగా ఉండటంతో వైసీపీ గెలుపు కష్టమే. ఈసారి కూడా ఇక్కడ టీడీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.